మన ఉద్దేశమే ఎన్విరాన్మెంటల్ ఎడ్యుకేషన్ అయినప్పుడు డెబ్బై ఐదవ వనమహోత్సవం సందర్భంగా ఈ బుక్ను మనం పబ్లిష్ చేయడం జరిగింది. ఇందులో ఏంటంటే మనం రకరకాల థీమ్ పార్క్స్ పెట్టాం కాబట్టి ఆ థీమ్స్ మన కల్చర్ని కనెక్ట్ చేస్తుంది కాబట్టి కనెక్టింగ్ కల్చర్ అనేది అందరికీ వెళ్ళాలి. అంటే మనం ఇవి డెబ్బై ఐదు థీమ్ పార్క్స్ కూడా మనం రకరకాలుగా డివైడ్ చేయడం జరిగింది. కాన్సెప్చువల్ బేస్డ్ థీమ్ పార్క్స్ అంటే కాన్సెప్ట్ ఆల్ఫాబెట్ వనము, అక్షర వనము, ఇంద్రధనస్సు వనము, సీతాకోక చిలుక వనము, అట్లా ఇంటి పేర్ల వనము అట్లా పెట్టుకోవడం జరిగింది. యూటిలిటీ బేస్డ్ థీమ్ పార్క్స్ అంటే దాని నుంచి వచ్చిన ప్రోడక్ట్స్ ఏవైతే ఉంటాయో వాటిని మనము యూజ్ చేసుకునే విధానాన్ని బట్టి, మన కల్చర్లో ఇంటిగ్రేట్ అయిన విధానాన్ని బట్టి భోజపత్ర వనం అవ్వచ్చు. మనం ఎక్కడ ట్రెడిషనల్గా లీవ్స్గా ఇప్పుడు కూడా టెంపుల్స్కి వెళ్తే ఆకుల్లోనే మనకు ప్రసాదం పెడతారు, శుభకార్యాలు జరిగినప్పుడు ఆకుల్లోనే భోంచేస్తాము. సో భోజపత్ర వనం అనేది ఏ ఏ ఆకులు మనకు భోజపత్రాలు ఇస్తాయి అనేది అదొక కాన్సెప్ట్ తీసుకోవడం జరిగింది. పెన్సిల్ రబ్బర్ గార్డెన్, రంగుల వనం, క్రీడావనము, సంగతి వనము, బొమ్మల వనము, ఇంధన వనము, ఏ ఏ చెట్ల నుంచి మనకి ఇంధనం లభిస్తుంది అనేది, కాగజ్ గార్డెన్, కాగజ్ అంటే పేపర్ ఏ ఏ చెట్ల నుంచి మనము పొందవచ్చు అనేది. సో ఈ విధంగా రకరకాల గమ్ గార్డెన్, ఫ్రాగ్రెన్స్, పరిమళ వనము అంటే ఇవన్నీ తెలుగులో కూడా చక్కటి పేర్లు మనం రూపొందించుకోవడం జరిగింది. ఔషధ వనం అనేది, సుగంధ వనము, తేనేటి వనం, హర్బల్ టీ. ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కడు ఏదో ఒక ఆకేసుకొని తాగడం అలవాటు చేసుకున్నారు. అసలు హర్బల్ టీ అంటే ఏంటి, తేనీటి వనం అంటే ఏంటి, తేనీటి వనంలో ఏం చెట్లు ఉండాలి అనేది, పోషక వనం, విటమిన్ గార్డెన్ అనేది, మైథాలజికల్ క్లాసిఫికేషన్, వినాయక వనము, బతుకమ్మ వనము, నవగ్రహ వనము, నక్షత్ర వనము, రాశి వనము, సప్తఋషి వనము, ధ్వజస్తంభ వనము, ఇవి ఏడు రకాలవి మైథాలజికల్ థీమ్స్లో పెట్టాము. అలాగే సెవెన్ ఈకో సిస్టమ్స్ అనేది ఇంక్లూడింగ్ మ్యాంగ్రోవ్స్ మనం ఇక్కడ డెవలప్ చేయడం జరిగింది. గ్రాస్ ల్యాండ్ ఈకో సిస్టమ్ develop చేయడం జరిగింది. అలాగే పద్దెనిమిది రకాల పార్కులు, వనాలు, మన తెలంగాణలో ఉండే పద్దెనిమిది రకాల చెట్లు ఏ ఏ ప్రదేశాల్లో ఉన్నాయి నేచురల్గా అడవిలో, వాటితో ఉండే ఉపజాతులు ఏంటి అడవిలో, సో అవే రిప్లికాస్ ఇక్కడ మనం నాటడం జరిగింది. పద్దెనిమిది జాతులు, వాటి ఉండే ఉపజాతులు అన్నీ కలుపుకొని పద్దెనిమిది ఒక్కొక్కటి దాదాపు రెండు ఎకరాల్లో ఒక వనమే సృష్టించడం జరిగింది. అంటే ముప్పై ఆరు ఎకరాల్లో పద్దెనిమిది రకాల అడవి వనాలు, అంటే ఫర్ ఎగ్జాంపుల్ జిట్రేగి వనం, ఇప్ప వనం, మారేడు వనం, మోదుగ వనం, నారేప వనం, అందుగ వనము, చిరుమాను వనము, టేకు వనము, మద్ది వనము, ఏగిస వనము, రేల వనము, చిందుగ వనము, ఇట్లా పొలికి వనం. తెలంగాణ జాతిలో ఏవైతే ఉన్నాయో అవి మనం కాన్సెప్ట్గా పెట్టుకొని, అయితే ఒకటే నాటేస్తే ఇవి మొనోటోనస్గా ఉంటుంది కాబట్టి అడవిలాగా ఉండాలి. అడవిలో వాటితో పాటు ఏం పెరుగుతాయో ఆ మొక్కలు కూడా ఇక్కడ పెంచడం జరిగింది.